హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మే తొమ్మిది పది తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. కుంభరాశి వారికి మే తొమ్మిది పది తేదీల్లో రెండు పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వీరి తలరాత అనేది మారబోతుంది. అయితే చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరి రూపం అందరినీ ఆకర్షించేలా ఉంటుంది. ఈ రాశి వారికి మంచి క్రమశిక్షణ అనేది ఉంటుంది. ఈ కుంభరాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఆధునిక విద్య పట్ల వినూత్న వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఈ కుంభరాశి వారికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు పెద్దల పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అందరికీ తమ విషయాలను చెప్పుకోవటానికి ఇష్టపడరు. గోప్యంగా ఉంచటానికి వీరు ఇష్టపడతారు. ఈ కుంభరాశి వారికి పెద్దలు అంటే చాలా గౌరవం అనేది ఉంటుంది. ఈ రాశి వారు మనం చూసుకున్నట్లు అయితే పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టాలే. ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వీరిపై వచ్చి ఉంటుంది. ఈ రాశి వారు చిన్నప్పటి నుంచే తమ కుటుంబ బాధ్యతను మోస్తూ ఉంటారు.
ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా కానీ దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. ఈ రాశి వారికి ఆత్మగౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఒక్క మాట అంటే వీరు అస్సలు సహించరు. అయితే ఈ కుంభరాశి వారికి వీరి గోచార ఫలితాలను మనం చూసినట్లు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రెండు రోజులు వీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. ఎందుకంటే వ్యాపారంలో ఉన్నవారు వారి యొక్క పెండింగ్ పనులు ఈ టైంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ టైంలోనైతే మీరు చేయలేము అనుకున్న పనులు కూడా పూర్తి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు ఈ టైంలోనైతే మీరు పూర్తి చేస్తారు. వ్యక్తిగతంగా మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోవాలనుకుంటున్నారు. ఆ నిర్ణయం మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. వ్యాపార పరంగా మనం చూసినట్లు అయితే వ్యాపార పరంగా మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఆకస్మిక లాభాలు రాబోతున్నాయి. ఎందుకంటే మీరు ఊహించని దానికంటే ఎక్కువ లాభాలు రాబోతున్నాయి. ఏ వ్యాపారంలో ఉన్న వారికైనా అధిక లాభాలు అనేవి రాబోతున్నాయి. ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకి అయినా మంచి మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ రాశి వారిలో ధైర్యం మాత్రం పెరగబోతుంది. వీరి ధైర్యంతో మీరు జీవితంలో ఎదగబోతున్నారు. చేయలేము అనుకున్న పనులు కూడా ఈ టైంలో మీరు ఖచ్చితంగా చేస్తారు. అయితే ఈ రాశి వారు మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పుకోకండి. ఎందుకంటే ఈ రాశి వారికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారు. మీ మీ కష్టాలను కోరుకునేవారు చాలా వ్యక్తులు అయితే ఉన్నారు. మీ పక్కనే ఉంటూ మీకు అనేక ఇబ్బందులు తలపెట్టాలనుకుంటూ ఉన్నారు. అయితే ఈ రాశి వారు ఒక్క విషయంలో జాగ్రత్త పడండి. మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. అయితే మీరు ఏదైనా వ్యాపారం చేసినా, ఏ పని చేసినా కానీ అది పూర్తి అయ్యే వరకు ఎవరికి చెప్పకండి, గోప్యంగానే ఉంచండి.
ఈ కుంభరాశి వారికి మాత్రం వీరి గోచార రీత్యా మంచి లాభాలే రాబోతున్నాయి. చేయలేము అనుకున్న పనులు కూడా మీరు చేయబోతున్నారు. మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ మంచి లాభాలే వస్తాయి. వ్యాపార పరంగా వ్యాపారస్తులకు కూడా మంచి మంచి లాభాలు ఈ టైంలో రాబోతున్నాయి. ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మాత్రం ఈ రెండు రోజులు మీరు చాలా చాలా బిజీగా ఉండబోతున్నారు. ఎందుకంటే పెండింగ్లో ఉన్న పనులన్నీ ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. ఏ వృత్తిలో ఉన్న చిన్న వృత్తిలో ఉన్న వారికైనా మంచి లాభాలు రాబోతుంది. ధనం అనేది పెరగబోతుంది. ఆకస్మిక ధన లాభాలు మీకు ఖచ్చితంగా రాబోతున్నాయి. వీరు జీవితంలో ఎదగబోతున్నారు. మంచి శుభ ఫలితాలను మీరు పొందబోతున్నారు. మీ రాశి పరంగా మీకు అన్ని లాభాలే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషం పెరగబోతుంది. కుటుంబ సభ్యులతో కలిసి మీరు ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో ఒక పెద్ద గుడ్ న్యూస్ కూడా రాబోతుంది. ఎవరైతే వివాహ సంబంధాల వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈ టైంలోనైతే మీకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్, మంచి శుభవార్తగా మనం అనుకోవచ్చు. వివాహ సంబంధం కుదిరి పెళ్లి జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి గుడ్ టైం అనేది స్టార్ట్ అయ్యింది. ఆకస్మిక లాభాలు మీకు రాబోతున్నాయి. ధనం అనేది మీకు పెరగబోతుంది. మీలో ధైర్యం కూడా పెరగబోతుంది. ధైర్యంతో వచ్చిన అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోండి. వ్యాపారంలో ఉన్న వాళ్ళు మాత్రం అధిక లాభాలను పొందుతారు. ఎందుకంటే వీరి గోచార ఫలితాలు వీరి వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. ఏ వ్యాపారంలో ఉన్న వారికైనా మంచి మంచి లాభాలు ఈ టైంలో మీరు పొందుతారు. వివాహం కుదిరే అవకాశాలు వీరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఏ వృత్తిలో ఉన్న వారికైనా మంచి మంచి లాభాలను ఖచ్చితంగా పొందబోతున్నారు. అయితే ఒక్క విషయంలోనైతే కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. మీకు శత్రువులు అధికంగా ఉన్నారు. మీ చుట్టుపక్కలే ఉంటారు, కానీ మీరు దాన్ని గుర్తించలేకపోతున్నారు. మీరు ఏ పని మొదలు పెట్టినా కానీ అది పూర్తి చేసే వరకు ఎవరికి చెప్పకండి. పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పుకోకండి.